హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన దగ్గర ఉండే పిల్లల గురించి అయితే కొద్దిగా ఎక్స్ప్లెయిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. ఈ వీడియో పూర్తిగా తప్పక చూడండి. ఈ వీడియో అనేది కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే కంపల్సరీ యూజ్ఫుల్ అవుతుంది. అంటే టెక్నిక్ అనేది తెలుసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. తప్పక వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గంట సింబల్ కొట్టండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా కంపల్సరీ మీకు వస్తూనే ఉంటుంది. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్లో మీకైతే వస్తూనే ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మనం మనది వేస
మనం ఇప్పుడు కోళ్ళకి ఈ వేసవికాలం కోళ్ళు కొద్దిగా బాడీ హీట్ అవుతుంది కనుక ఈ పొడి మందు అయితే మనం నీళ్ళల్లో అయితే ఖచ్చితంగా అయితే కలుపుకోవాలి. ఈ పొడి మందు నిరూపిన్ ట్యాబ్లెట్ అనమాట. ఈ పొడి మందు నిరూపిన్ ట్యాబ్లెట్. క్షమించండి, వాయిస్ ఏంటంటే ఆ స్పీకరు ఛార్జింగ్ అయిపోవడం వల్ల స్పీకర్ పనిచేయలేదు. పొడి మందు అయితే <clears throat> మనం దాంట్లో అయితే పోయగలుగుతాం, పోస్తున్నాము. ఏ విధంగా అయితే కలుపుకోవాలనేది మీకైతే చూపిస్తాను ఇప్పుడు. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నీళ్ళు అయితే ఈ విధంగా కలర్ మారిపోతాయి. కలర్ ఈ విధంగా మారిపోతాయి. అప్పుడు ఆ నీళ్ళు తాగిన తర్వాత కోడిపిల్ల బాడీ హీటు ఏమన్నా మెత్తంగా ఉన్నా కూడా మనం పొడి మందు కలిపాం కాబట్టి, యాంటీబయాటిక్ మందు కాబట్టి కోడి పిల్లలకి మనమైతే కలపాలి. ఈ విధంగా తాగినప్పుడు కోడిపిల్ల అనేది
చూడండి, భీమవరం సంబంధించిన రిచ్ వాటం పిల్ల అన్నమాట. ఇది నాకు రసంగి అనేది ఖచ్చితంగా వస్తుంది. రసంగి పిల్ల అయితేను. ఇంతకు ముందు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి, సేల్స్ వీడియో. ఇంతకు ముందు మనమైతే లాడ్గా అయితే పిల్లలు అయితే అమ్మేసాం అనమాట. ప్రస్తుతానికి మన దగ్గర అయితే నాలుగు పిల్లలు అయితే మనం ఎత్తి పెట్టుకోవటం జరిగింది పిల్లలైతేను. ఈ ఏంటంటే ఒకరు పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఈ ఒకరు పెద్ద అయిన తర్వాత ఒక ఐదు ఆరు నెలలు ఆరు నెలలు వచ్చిన తర్వాత మనం మళ్ళీ సేల్స్ వీడియో అనేది ఖచ్చితంగా అయితే పెడతాము. మన వీడియో అనేది మనం పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అయితేను కాళ్ళు కచ్చర
చూడండి, కాళ్ళు కానీ బాడీ టచ్చర్ కానీ పిల్ల రెక్క కానీ చూడండి, వాటం కూడా మంచి వాటమే అనమాట. పిల్ల బాడీ టచ్చరు, తోక కానీ కాళ్ళు కానీ మంచి లైనేజ్ను.
ఏనమాట ఈ యొక్క ఈ యొక్క జాతి పిల్లలు ఈ నాటు బెరస పర్ల సంబంధించిన పిల్లలైతే ఇవి. ఇవి ఫైటర్ కూడా మంచి ఫైటర్లు. దీని త దీని తండ్రి అయితే మంచి ఫైటర్ అనమాట. అంత అంతకు ముందు గత వీడియోలలో కూడా మీకైతే పెట్టి ఉంది ఈ వీడియో అయితేను. ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూసేసింది. వీటి గురించి మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ ద్వారా మనం పెట్టగలుగుతున్నాం అనమాట. మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. ఇంతకు ముందు చూపించిన పిల్లల్లో అయితే నాలుగు పిల్లలు భీమవరం సంబంధించిన పిల్లలు అన్నమాట ఇవి. దీంట్లో ఇది ఒక్కటే అనమాట పెట్ట పిల్ల. ఇవన్నీ పుంజులేను. సైజులు కూడా మంచి సైజులు వస్తాయి. వీటికి పెరుగు మందు పోసి చాలా రోజులైతే అయింది. కొద్దిగా పని ఉండడం వల్ల పెరుగు మందు అయితే పోయలేదు. పెరుగు మందు లివర్ టానిక్, సారీ క్షమించండి, లివర్ టానిక్ అయితే పోయలేదు, చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ మనం లివర్ టానిక్ రెండు రోజుల్లో పోస్తాం అనగానే మనం ముందు డీవార్మింగ్ అయితే చేసుకోవాలి. నులు పురుగుల మందు అయితే ఖచ్చితంగా అయితే పోసుకోవాలన్నమాట. పిల్లలు అయితే మంచిగా యాక్టివ్గానే ఉన్నాయి. చూడండి పిల్ల అయితేను గద్ద ముక్కు, పిల్ల అయితే గద్ద ముక్కు. ఇది వచ్చేసి చూడండి పిల్ల అయితేను. ఇవి కూడా మూడు నెలల మూడు నెలల పిల్లలు ఇవి. మనం ఇంతకు ముందు అంటే మన దగ్గర చాలా పిల్లలు ఉన్నాయి. సేల్స్కి అయితే గత వీడియోలో పెట్టిన తర్వాత ఒకే మనిషి అయితే ఒకేసారి అయితే తీసుకెళ్ళిపోయాడు మన దగ్గర. ఇవి అనేది ఏంటంటే ఒక కొద్దిగా ఎనిమిది నెలలు అలా పట్టా పిల్లలు వచ్చిన తర్వాత అయితే సేల్కి పెట్టడం కూడా జరుగుతుంది.
చాలా చాలామంది మీ విలేజ్ ఎక్కడ బ్రో అని చాలామంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. నేను గత వీడియోలలో కూడా మీకు పెట్టుంది కామెంటు, కావాలంటే చూసుకోండి. నేను ఏ ఊరు ఎక్కడ అనేది అయితే మీకైతే పెట్టి ఉంది. ఖచ్చితంగా ఎవరైనా చూడాలంటే వెనక్కి వెళ్ళి ఆ వీడియోలు ఖచ్చితంగా చూడండి, మీకు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. దీన్ని కూడా ఇంకొక రవ్వ బాగా పట్టా సైజు ఒక రవ్వ కోత వస్తున్నట్టయితే దీన్ని కూడా అయితే సేల్స్ పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే సేల్స్ అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు. వీడియో అయితేనో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా కంపల్సరీ వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.